సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడైన యేసుక్రీస్తు నామంలో గ్లోరియస్ మినిస్ట్రీస్లో ఉన్న కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని సమృద్ధిగా దీవించునుగాక. ఈ రాత్రి జరగబోయే కుటుంబ ఆశీర్వాద కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మీతో పాటు అనేక మందిని కుటుంబాలు కుటుంబాలుగా తీసుకురావాలని ప్రభుపేట మీకు మనవి చేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా ప్రత్యేకించి మీ కుటుంబంతో రండి. దేవుడి యొక్క దీవెనలు మీరు పొందండి. దేవుని సన్నిధిలో కుటుంబంగా గడుపుట అది ఎంతో ఆశీర్వాదకరం, దీవెనకరం. గనుక ఈ మంచి సదవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మీతో పాటు మీ కుటుంబాన్ని కూడా తీసుకురండి. మీతో పాటు అనేక మందిని తీసుకురండి. అంత మాత్రమే కాదు, ఈ రాత్రి ఏడు గంటల కల్లా ఈ కూడిక ప్రారంభించబడుతుంది. అనేక కుటుంబాల కొరకు ప్రార్థన చేయాలని ఉద్దేశము కలిగి ఈ కూడిక పెట్టడం జరిగింది. కుటుంబాల్లో ఎన్నో సమస్యలు, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు, వ్యాపారాల నష్టాలు, ఉద్యోగాల్లో ఇబ్బందులు, కుటుంబంలో ఎన్నో సమస్యలు ఉంటూ ఉన్నాయి కదా. వాటన్నిటి కొరకు సంఘంగా కూడుకుని మనమందరం కలిసి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు విడుదలిస్తాడు అని విశ్వాసం, నమ్మకం మాకుంది. దయచేసి ఈ మాటలను మీరందరూ కూడా అంగీకరించి అనేక మందిని మీరు తోడుకురండి. ప్రత్యేకించి మీరు సకాలానికి ఏడు గంటల కల్లా మీరు వస్తే కొంత సమయం మన సంఘ బిడ్డల కొరకు, అనేక మంది కొరకు మన ప్రార్థన చేయడానికి అవకాశం ఉంటుంది. సకాలానికి మీరు రావాలని ప్రభుపేట మీకు మనవి చేస్తున్నాను. చక్కటి పాటలు, చక్కటి స్తుతి ఆరాధన, శక్తివంతమైన వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. మన కుటుంబాలను దీవించాలి, ఆశీర్వదించాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కనుకనే ఈ కూడికను ప్రభుల వారే మమ్మల్ని ప్రేరేపించి పెట్టారు. కనుక దయచేసి సమయాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ప్రభుపేట మీకు మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.